అటంతా
ఫ్రెండ్స్ ఇదంతా లోపట,
నడుచుకుంటా పో.
ఇదంతా లోపట ఫారెస్ట్. ఇక్కడ జంతువులు ఎక్కువ ఏమి ఏముండవు, ఇది జస్ట్ ఫారెస్ట్ అన్నమాట.
అటు పో.
కాకపోతే కొంచెం జాగ్రత్త ఉండాలి. ఇగో ఇలాంటి గుంతలు తవ్వుతారు, ఇట్లా జాగ్రత్త ఉండాలి, ఇంజూరీస్ అవుతావు మళ్ళీ. తర్వాత ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే చెప్పులు వేసుకొని రావాలి. ఇక్కడ ఎక్కువ ముళ్ళులు లేకపోతే సీసవక్కలు ఉంటాయి. ఇక్కడ గుంతలు కూడా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ బాగా చెట్టు చెట్లు ఉంటాయి, నీరు ఉంటుంది.
అంతా చూపి.
కావాలంటే మీరు ఈజీగా రీల్స్ కూడా చేసుకోవచ్చు. ఇగో రీల్స్ కూడా చేసుకోవచ్చు మంచిగా. కాకపోతే జాగ్రత్త ఉండాలి. కొన్ని కొన్ని ఇది మన ఒక్కొక్కసారి జంతువులు కూడా ఉండొచ్చు, అట్లా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ముందే చెప్పినా కదా, మళ్ళీ చెప్తున్నా మీకు. ఇది ఏ ఊరు అంటే మా మన బెల్లంపల్లి
రేచిన్
రేచిన్.
భీమన్న టెంపుల్.
ఇక్కడ మీరు ఎంట్రన్స్లోకి వెళ్తే అక్కడ ఒక గుడి ఉంటుంది, చూపించండి అక్కడ సైడ్ చూపించండి.
ఇగో దట్టమైన అడవులు.
అదంతా అడవి.
సో గైస్, వీరంటే చెట్లు కూడా
నువ్వు చెప్పు శివులు, నువ్వు చెప్పు ఇప్పుడు.
ఇంకా మెయిన్ థింగ్
యా, ఈ ఫారెస్ట్ గురించి నీకేమైనా తెలుసా?
సరే ఉంటే ఇక్కడ గుంటలు కూడా పెడతారు.
మీరు ఎప్పుడైనా వచ్చారా ఈ ఫారెస్ట్కి? ఉంటాయా?
చూడండి, అక్కడ చిన్న పాప ఉంది.
సో
ఇప్పుడు మీరు హలో హలో గాయస్, ఆగండి.
సో గైస్, జంతువులు ఉంటాయి ఇక్కడ.
హలో గాయస్, మీరు ఎప్పుడైనా ఈ ఫారెస్ట్కి వచ్చారా అండి?
హలో గైస్, వచ్చినాం
చెప్పండి, మీకు ఈ ఫారెస్ట్ గురించి ఏమైనా నిజాలు ఏమైనా తెలుసాయా?
తెలుసు.
చెప్పండి.
అలా కాదు.
మీకు తెలిసిన వివరాలన్నా చెప్పండి.
సో గైస్, ఈ జంతువులు ఉంటాయి ఇక్కడ.
మీరు కెమెరా వైపు చూడట్లేదు.
మీరు కెమెరా వైపు చూడండి, చెప్పండి.
కిలప.
కెమెరా వైపు చూసి చెప్పండి.
హలో గైస్, ఇవన్నీ జంతు చెట్లు ఇట్లా గొంతులు ఉంటాయి.
మైక్ పెట్టు, మైక్ పెట్టు. ఇటు ఇటు పెట్టు, ఇటు ఇటు
ఇగో ఇగో పెట్టండి, ఇగో
సో గైస్, ఎంత కూడా
చెప్పండి. మీకు ఏం తెలుసు ఈ అడవి గురించి?
అడవి కొంచెం గుంటలు ఇట్లా అంటారు.
చాలు. చెప్పండి మీకు తెలిసిన వివరాలు.
గుంటలు ఇట్లా పడతారు. సో గైస్, అక్కడ చెట్లు ఉంటాయి,
ఓకే అండి, ఇక్కడికి ఏమైనా పులులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి?
ఉన్నాయి.
ఇక్కడికి పులులు వస్తాయని మేము విన్నామండి, నిజమేనా అండి? ఓకే, ఆమె సరిగా తెలియదు అనుకుంటా, మీరు చెప్పండి. ఇక్కడికి ఏమైనా పులులు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఆమె
ఎందుకంటే ఇక్కడ ఎటు చూసినా దట్టమైన అడవి ప్రాంతం లాగా కనిపిస్తుంది. మరి ఇక్కడ పులులు వచ్చాయని కూడా ఈ గ్రామ ప్రజలు చెప్తే నేను వినడం జరిగింది. ఏమన్నా పులులు మీరు ఎప్పుడైనా చూసారా? మీరు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నారు?
నేను చూడడం కాదు, అసలు ఇక్కడ పులులు ఉండవు.
మీరు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నారు?
సో గైస్, ఇది గుంటలు అమ్మా నేనెప్పుడు నేనెప్పుడు
మేము ఒక వారం ఒకసారి వచ్చి వెళ్ళిపోతాం. మాకు కూడా
ఎప్పుడైనా పులి దాడి చేయడం లాంటి సంఘటనలు ఏమన్నా జరిగాయా అండి ఇక్కడ?
ఒక్కటి కూడా జరగలేదు.
అవునా అండి?
అయ్యో ఎక్కువ ఒక
కానీ పులి అయితే కనిపించింది అని చెప్పేసి ఈ గ్రామ ప్రజలు చెప్పడం జరిగింది.
పులి అయితే కనిపిస్తుంది, కాకపోతే ఇప్పుడు రాదు.
అక్కడే అక్కడ ఏదో సౌండ్ వస్తున్నట్టుంది.
మనుషులు లే
అక్కడ పొదల చాటున పులి ఉన్నట్టుంది. రన్. ఇట్లా చేతులు ఇట్లా రా హీరోలాగా. రెండు దాయిగా
పోతా పోతా పైసలన్నీ పట్టుకపోతావారా, పొరి పొరి అంటావుదాన్ని చుట్టుకుంటావారా, శాఖ పోతే పైసలన్నీ కొట్టుకుంటావారా, శాఖ పోతే ఆ ఆ ఆ సబల పైసలన్నీ పట్టుకపోతావారా, నువ్వు పట్టుకపోతా పైసలన్నీ పట్టుకపోతావారా.
వేరే ఫోజులు పెట్టవు. సరే ఇక దిగు.
ఇప్పుడు దీన్ని దించాలా?
దాన్ని ఈ చెట్టు కాదు, వేరే చిన్న చెట్టు ఎక్కిద్దాం.
ఎక్కివచ్చు మనకు కూడా.
ఎంత బాగా కొడుతుంది, ఇంకోటి ఇంకుండొచ్చు.
నేనే మాట్లాడు. యుద్ధాలు చేశారు ప్రేమలో,
తిరుగు గుండ్రంగా, నేను తిప్పుతా. తిరుగు, ఇదంతా చూపిస్తా.
ప్రేమలో
తిరుగు గుండ్రంగా, ఇటురా, ఉరుకు
తప్పు లేదు ప్రేమలో, ఏ కవితలు నాతో రా చూపిస్తా ఆసారా
ఉరుకు. ఇగో మేము దా ఉరుకు, ఇంక ఉరుకు ఉరుకు దా, ఉరికిరా ఉరికిరా.
శాఖ బెగేస్తా.